నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్ను వాడు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్నో అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవన్నంత వరకు నా ప్రాపర్టీ పెళ్ళి తర్వాత అంతవరకు ప్రాపర్టీ కొడుకు అయితే సొంత పార్టీ తండ్రి ఆ త్వరలో కొడుకు అప్పు చేస్తే తండ్రికి చేత కానీ నా కూతురు చేత

ఎవరు ఎవరుచినా కూడా బిపోను పార్టీ చేరాను పక్క చూపు చూడటం చేత కాదు చేత ఈ చేత ఈ కుటుంబం చేత చిన్న కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మహానవాడు చిచ్చిపెట్టినకి ఆలోచించు